నమస్తే, welcome to ANR entertainments. Cinema పెద్దలంతా కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిసి బెనిఫిట్ షోల కోసం ఇక టికెట్ల రేటు పెంపు పైన చర్చ జరిగేందుకు వెళ్లారు. కానీ అక్కడ చర్చ జరిగిన విషయాలేంటి ఇప్పుడైతే తెలుసుకుందాం. సంధ్యా థియేటర్ తొక్కిసలాటకు బౌన్సర్లు కూడా కారణమని పోలీసులు వెల్లడించిన సంగతి అందరికీ తెలిసిందే. అల్లు అర్జున్ థియేటర్ కి వచ్చిన సమయంలో బౌన్సర్లు హడావిడి చేసి అతి చేయడం వల్లే పోలీసులను, సాధారణ పౌరులను కూడా బౌన్సర్లు తోసేశారని, ఇది సరైంది కాదన్నారు. తాజాగా సీఎం రేవంత్ రెడ్డితో సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖులంతా భేటయ్యారు. ఈ సంగతి తెలిసిందే. హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో జరిగిన ఈ సమావేశంలో సినీ పరిశ్రమకు చెందిన 36 మంది ప్రముఖులు దిల్ రాజుతో సహా CM Revanth Reddy, deputy CM Bhatti, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో భేటీ అయ్యారు. పలు అంశాలపై చర్చ కూడా జరిపారు. ఈ సందర్భంగా బౌన్సర్ల విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. ఇక్కడ నుంచి బౌన్సర్ల విషయంలో సీరియస్ గా ఉంటామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. డీజీపీ జితేందర్ మాట్లాడుతూ ఇటీవల కాలంలో బౌన్సర్ల తీరు, ప్రవర్తన సరిగా ఉండటం లేదని, ఇక నుంచి బౌన్సర్లను నియమించుకునే విషయంలో న్యాయసమ్మతంగా ఉండాలని చెప్పారు. పౌరుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తే ఊరుకునేది లేదన్నారు. అభిమానులను కంట్రోల్ చేయవలసిన బాధ్యత సెలబ్రిటీలపైనే ఉందన్నారు. బౌన్సర్లు అతి చేస్తే అది సెలబ్రిటీలదే బాధ్యత అని చెప్పారు. ఏ ఈవెంట్కైనా పోలీసుల ముందస్తు అనుమతి తీసుకోవాలని సూచించారు. అన్ని పరిశీలించిన తర్వాతే అనుమతులు మంజూరు చేస్తామన్నారు. అనుమతి ఇవ్వకుంటే అర్థం చేసుకొని అందుకు అనుగుణంగా వ్యవహరించాలి, ఈవెంట్ నిర్వహించకూడదు. ఇక శాంతి భద్రతల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. సినీ ప్రముఖులు సామాజిక బాధ్యతను కలిగి ఉండాలని చెప్పారు. డ్రగ్స్, మహిళా భద్రతకు తమ ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందన్నారు. సినిమా హీరోలు, హీరోయిన్లు డ్రగ్స్ పై అవగాహన కార్యక్రమాల్లో పాల్గొనాలని సూచించారు. సినిమాలకు ముందు అవగాహన కలిగించేలా వీడియోలు రిలీజ్ చేయాలన్నారు. తెలంగాణలో టెంపుల్ టూరిజాన్ని, ఎకో టూరిజాన్ని సైతం ప్రమోట్ చేయాలన్నారు. ఇక బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపుపై అసెంబ్లీ ప్రకటనకు కట్టుబడి ఉంటామన్నారు. అంటే అసెంబ్లీ ప్రకటనలో బెనిఫిట్ షోలు, టికెట్ ధరల ధర పెంచనే పెంచమని చెప్పారు. ఇక్కడ నుంచి బెనిఫిట్ షోలకు అనుమతి లేదే లేదని చెప్పారు. టికెట్ ధరల పెంపు కూడా ఉండదన్నారు. టికెట్లపై విధించే సెస్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణానికి వినియోగిస్తామన్నారు.
Yeah.